హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన యొక్క మహానంది ఫిలిం న్యూస్లో NBK109 చిత్రం యొక్క అందులో నటిస్తున్నటువంటి విలన్ గురించి ఒక ముఖ్యమైన విషయాన్ని మీ ముందుంచుతున్నాను. ఈ రోజున బాబీ డియోల్తో కలిసినటువంటి ఫోటోని ట్విట్టర్ ద్వారా ట్వీట్ చేయటం జరిగింది. ఈ ఫోటో బట్టి, ఈ ఫోటోలో welcome Bobby Deol అన్న పదాన్ని బట్టి ఈ NBK109 చిత్రంలో బాబీ డియోల్ పూర్తి విలన్గా నటించబోతున్నాడు అన్న వార్త మాత్రం స్పష్టమైపోయింది. ప్రస్తుతం మాత్రం ఈ NBK109 చిత్రము షూటింగ్ దాదాపు 90% పూర్తి చేసుకొని ఇంకా 50% చేయాల్సి ఉంది. నందమూరి నరసింహం, బాలకృష్ణ ఎన్నికల ప్రచారంలో బిజీగా ఉండటం వల్ల జూన్ 15వ తేదీ వరకు ప్రస్తుతం మాత్రం ఈ షూటింగ్ అంతా కూడా ఇతర యాక్టర్స్ మీద షూట్ చేస్తున్నారు. నందమూరి నరసింహం ఎన్నికల ప్రచారం పూర్తయిన తర్వాత ఆయన యొక్క షార్ట్స్లో పాల్గొనాల్సి ఉంది. ప్రస్తుతం మాత్రం నందమూరి నరసింహం లేనటువంటి పాత్రలని రామోజీ ఫిలిం సిటీలో షూట్ చేస్తున్న సంగతి మనందరికీ తెలుసు. ఏది ఏమైనా ఈ చిత్రంలో నందమూరి నరసింహంతో ఢీకొట్టబోతున్నటువంటి విలన్ మాత్రం బాబీ డియోల్ అని మాత్రం స్పష్టంగా ప్రతి ఒక్కరికి తెలుస్తున్నది. అది కన్ఫర్మ్ చేసేశాడు మన బాబీ డైరెక్టర్. చిత్రమంతా కూడా విలన్ బాబీ డియోల్ మీదే ఆధారపడి ఉంటుందని కూడా స్పష్టమవుతుంది.